45 మీటర్స్ ఉంటుంది. అంటే 45 నుంచి 265 తీసుకెళ్తాం వేరియస్ స్టేజెస్లో, అప్స్ అండ్ డౌన్స్. అప్పుడు 220 మీటర్స్ కానీ మనం తీసుకుపోగలిగితే ఈ నీళ్లు బనకచర్లకు చేరుతాయి. వేరియస్ గ్రావిటీ లెవెల్స్ ఉంటాయి, పైకి కిందికి, అవన్నీ మీరు చూశారు. ఇవి ఈ లెవెల్స్. ఇక్కడ ఇది టనల్ కావాలా, 3 టనల్స్. ఇవన్నీ లిఫ్ట్ కావాలా, 1 2 3, 1 2 3 4 5 6 లిఫ్ట్లు కావాలి. లిఫ్ట్లు ఉన్నాయి, టనల్స్ ఉన్నాయి, గ్రావిటీ. ఇది వేరియస్ కాంబినేషన్స్తో ఇది పూర్తయ్యే పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు salient features of Godavari Banakacherla మీరు చూస్తే, సెగ్మెంట్ 1 discharge 38,000 cusecs of water, length of gravity canal 187 plus 21 loop, lifts 1, tunnel length 10, pipe line 0.5, cost వచ్చి 13,511 కోట్లు యాజ్ ఆన్ టుడే మేము కాస్ట్ ఎఫెక్టివ్గా ఆలోచిస్తే. ఇది సెగ్మెంట్ 2, 24,000 క్యూసిక్స్ డిశ్చార్జ్, 84 కిలోమీటర్లు. అది కూడా నాగార్జున సాగర్ కంటే ముందు నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్లో ఒక 20 కిలోమీటర్స్ ముందే అక్కడ నీళ్లు వదిలిపెట్టే పరిస్థితి వస్తుంది. Lifts 6, tunnels length 1.2, pipe line 13.5, cost 24-25 ప్రకారం 28,560 కోట్లు. సెగ్మెంట్ 3 ఇది నేను చెప్పాను, అక్కడి నుంచి బొల్లాపల్లి నుంచి నేరుగా బనకచర్ల 24,000 కోట్లది, 24,000 cusecs of water, length 108 kilometres. ఆ నుంచి 3 లిఫ్ట్లు ఉంటాయి, 26.81 కిలోమీటర్ల tunnel length, pipe line 2.7, 38,041 కోట్లు. మొత్తం కలిస్తే 80,112 కోట్లు అవుతుంది. దీనికి 4,084 మెగావాట్స్ పవర్ కావాలి, 47,999 ఎకరాలు ల్యాండ్ కావాలి, ఫారెస్ట్ ల్యాండ్ 17,000 ఎకరాలు కావాలి. ఇది land acquisition. FRL 220 capacity 150 TMC of water. అదే మరి ఫారెస్ట్ వచ్చి 15,000 ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్. ఇవన్నీ కూడా పర్మిషన్స్ అన్నీ క్లియరెన్సెస్ ఇవన్నీ తీసుకోవాలి. నెక్స్ట్ ఇది కన్క్లూజన్లో 2 TMC of నీళ్ళని పోలవరం డ్యామ్ నుంచి మనం తీసుకుని మొత్తం కంటిన్యూగా తీసుకుంటే 3 TMC తీసుకుంటాం. 1 TMC ఇక్కడ వాడతాం, 2 TMC మనం పుష్ చేస్తాం. 80,112 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది ఇరిగేషన్కి, తాగడానికి నీళ్లకు, ఇండస్ట్రీకి, రాయలసీమ కరువు ప్రాంతం, రాష్ట్రం మొత్తం నెట్వర్క్ చేయడానికి వరకు వస్తుంది. అదే మరి ఇంకో పక్కన ఇది బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తే అక్కడ కూడా 150 TMC నీళ్లు పెట్టుకునే అవకాశం వస్తుంది. అప్పుడు ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా మీరు చూస్తే పులిచింతల ఉంటుంది, బొల్లాపల్లి ఉంటుంది, నాగార్జునసాగర్ ఉంటుంది, శ్రీశైలం ఉంటుంది. శ్రీశైలం, నాగార్జునసాగర్ ఇంటర్స్టేట్, రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రాజెక్ట్స్. బొల్లాపల్లి, పులిచింతల ఓన్లీ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రాజెక్ట్స్. అప్పుడు మొత్తం ఈ ప్రాజెక్టులు వస్తే ఇక్కడ నీళ్లుంటే రాయలసీమకు కూడా పుష్ చేయడానికి అవకాశం వస్తుంది. రాయలసీమలో కూడా నీళ్లు మనం పెట్టడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఇంకా కొన్ని రిజర్వాయర్స్ కట్టుకునేదానికి అవకాశం ఉన్నాయి. ఒక్క మీరు చూస్తే సోమశిల అండ్ కండలేరు రెండే 150 TMC నీళ్లు మనం పెట్టుకునే అవకాశం ఉంది. ఆ రెండు కానీ ఫుల్ అయితే 150 TMC of water రెంట్లో పెట్టుకుంటాం. ఇది వచ్చి మనకు గండికోట 25 TMC నీళ్లు మనం పెట్టుకునే అవకాశం ఉంది.